Praise the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అనుదినము ప్రభువుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు దేవుని వాక్యంలోంచి ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో ఐదవ వచనంలో చక్కని మాట మీతో పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని చేత ప్రేరేపించబడ్డాను. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమును లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచుండెను. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న వాక్య భాగంలో ఒక చక్కని మాట ఏం చెబుతున్నారంటే, యోబు నిత్యము అలాగూ చేయుచుండెనని చెప్పి రాశారు. యోబు గారు నిత్యము అలాగూ చేశాడు. ఏం చేశాడు అని అంటే, ప్రతి దినము కూడా అరుణోదయమున ఉదయకాలము లేచి తన యొక్క పిల్లల పాపము విషయమై పరిహరించడము కొరకు నిత్యము కూడా బలులు అర్పిస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన పిల్లలు పాపం చేశారు, ఎక్కడ చేశారు, ఎలా చేశారు అన్నది వివరంగా ఏం చెప్పాడంటే గ్రంథములో, పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అన్నట్లుగా ఆలోచన చేసి యోబు గారు ఏం చేశారంటే, వారి హృదయములలో ఉన్నటువంటి పాపమునకు ప్రాయశ్చిత్తము కలుగుటకు బలి అర్పించి వారి పాపాలకు ప్రాయశ్చిత్తము కలుగు చేస్తూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుంటున్నాం. ఏం చెబుతున్నానంటే, యోబు గారు తన పిల్లల కొరకు ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి, ప్రతిరోజు కూడా ప్రతిదినము కూడా అరుణోదయమును లేచి ఏం చేసేవాడంటే తన పిల్లల యొక్క పాపములను పరిహరిస్తూ వచ్చాడు. అంటే ఆనాడు బలులర్పించి ప్రాయశ్చిత్తం చేశాడు. ఈనాడు ఆ భక్తుని ద్వారా దేవుడు మనకేం చెబుతున్నాడంటే, పరిశుద్ధ గ్రంథమైనటువంటి విలాప వాక్యాలు రెండో అధ్యాయంలో రాయబడినట్లుగానే ఏమని చెప్తున్నాడు? రేయి మొదట జామున లేచి నీ పసిపిల్లల ప్రాణముల కొరకు అంగలార్చమని, ప్రార్థన చేయమని, కన్నీరు కార్చమని దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. దైవజనమ, వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ బాధ్యత, నీ పని ఏంటో తెలుసా? నీ పిల్లలు దేవునికి దూరము కాకుండానట్లుగా, నీ మాటకు విధేయులగునట్లుగా, దేవుని వాక్యమునకు లోబడినట్లుగా ఏం జ్ఞాపకం చేస్తున్నంటే, మనం కూడా ప్రతిరోజు ప్రకటిస్తున్నటువంటి నాకు వింటున్న నీకు దేవుడు మనతో చెప్పే మాట ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా మన పిల్లల కొరకు మనమట ఏం చేయాలి? యోబు గారికి లాగా నిత్యము అలాగూ చేయమని వాక్యం చెప్తా ఉంది. నిత్యము కూడా ఏం చేయాలో తెలుసా? ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి. బిడ్డల భవిష్యత్తు కొరకు, బిడ్డల యొక్క ఆరోగ్యం కొరకు, బిడ్డల యొక్క ఆ చదువుల కొరకు, బిడ్డల యొక్క మేలుల కొరకు దేవుని సన్నిధిలో పిల్లలు ఎదుగునట్లుగా, వర్ధిల్లునట్లుగా దేవుని పిల్లలమైనటువంటి మనం అనగా తల్లిగా తండ్రిగా బిడ్డల కొరకు ఏం చేయాలంటే అనుదినము కూడా ప్రార్థన చేయాలి. యోబు గారి గురించి ఏమి రాశాడు? యోబు నిత్యము అలాగూ చేస్తూ వచ్చాడు. అరుణోదయమును లేచి అరుణోదయమును లేచి వారిని పవిత్రపరచటము కొరకు వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అని చెప్పి రాశాడు కదా. ఒక్కొక్కరిని పిలువనంపించి వారి నిమిత్తం బలులర్పిస్తూ వచ్చాడు. ఒక మాట చెప్పిన వారిని పవిత్రపరచడానికి బలులర్పించాడు కదా. ఈరోజు నేనంటాను, మన ప్రభు అయినటువంటి యేసయ్య రెండు వేల సంవత్సరాలకు పూర్వం మన కొరకు చేసిన మాట విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యేసయ్య బైబిల్ రాశారు, ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో ఇరవై ఏడు వచనంలో రాశారు. యేసయ్య సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక ఆ మహిమగల మహిమగలదుగాను నిర్దోషమైన సంఘముగా ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరచాడు. దేవుని బిడ్డలారా, వాక్యము చేత ఆ వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరచి అని చెప్పి రాశారు. సంఘాన్ని యేసయ్య ఏం చేశాడంటే వాక్యము చేత పవిత్రపరచాడు. అలాగే దేవుని బిడ్డలారా, నీవు నీ పిల్లలను పవిత్రపరచాలి. దేంతో? వాక్యం అనేటువంటి వాక్యం అనేటువంటి నీటి చేత, ప్రార్థన అనేటువంటి నీటి చేత ఏం చేయాలో తెలుసా? వాక్యం అనే ఆహారము చేత, ప్రార్థన అనే నీటి చేత నీ పిల్లలను ఏం చేయాలో తెలుసా? పవిత్రపరచాలి. ప్రతిరోజు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. బిడ్డలు పాపములో పడిపోయినటువంటి బిడ్డల కొరకు వారు లేవనెత్తబడాలని, వారు మరలా ప్రభువులో ఎదుగునట్లుగా తల్లిగా తండ్రిగా నువ్వు చేయాల్సినటువంటి నీ పనేంటో తెలుసా? వారి కొరకు నిత్యము ప్రార్థించమని వాక్యం చెప్తోంది కనుక ఈ ఉదయకాలపు వేళ ఇటు వాగ్దానం ఆ దేవుడు మన వినికిడిలో దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆచార్యుడ వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల వేళ మమ్మల్ని ప్రేమించి నీ మాటలు మా హృదయమును పలకల మీద రాసి ముద్రించి భద్రపరిచి ప్రతి తల్లి తండ్రినైనా బిడల కొరకు ప్రార్థన చేసి పవిత్రపరిచేవారుగా, వారిని పరిశుద్ధులుగా పరలోక రాజ్య వారసులుగా చేయుటకు సహాయము దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమెన్. అందరూ కూడా వందనాలండి.